హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అమెరికాలో చికాగోలో ఉన్నాను కదా. ఇప్పుడు ఈరోజు నేను చికాగో నుంచి పెన్సిల్వేనియా అయితే బయలుదేరుతున్నానండి ఫ్లైట్లో. ఇంకో నైటు అంటే ఆరున్నరకే ఫ్లైట్ ఉందండి. ఇప్పుడు నేను రెండు గంటల ముందు ఉండాలి కదా, నేను మూడు గంటలకల్లా నేను బయలుదేరానండి ఎయిర్పోర్ట్కి. ఎయిర్పోర్ట్లో వెళ్ళిన తర్వాత ఎట్లా వెళ్ళాలి ఏంటనేది మీకు అన్నీ నేను క్లియర్గా చూపిస్తాను, రండి నాతో. అట్లాగే ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ నుంచి అంతా కూడా ఎయిర్పోర్టే. చికాగో ఎయిర్పోర్ట్ అంటే చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అటండి ఇది. చూడండి, ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంటర్ అయ్యాం. మనం లోపల దగ్గరలోకి ఎంటర్ అవ్వాలంటే చూడండి ఎంత టైం పడుతుందో. అట్లాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఎయిర్పోర్టు అలాగే లోపల ఏంటనేది మొత్తం అంతా క్లియర్గా అయితే మీకు నేను చూపిస్తాను. వస్తామండి, ఒక గేట్ దగ్గరికి అయితే వచ్చాం. కార్ పార్కింగ్ చేయడానికైతే చాలా టైం పట్టింది. మనం ఎక్కబోయే ఫ్లైట్కి వెళ్ళే గేట్ దగ్గరికి అయితే వచ్చామండి. ఈ గేటు మీకు చూపిస్తాను. ఇంకా వచ్చామండి, ఇదేనండి మనం వెళ్ళే గేటు. మనం ఫైవ్ బిలోంచి అయితే వెళ్ళాలండి ఈ ఫ్లైట్కి. రండి లోపలికి వెళ్దాం. చూడండి, అట్లాగే లోపల తిరగటానికి ట్రైన్ కూడా ఉందండి ఎయిర్పోర్ట్లో. సరే రండి లోపలికి వెళ్ళి మనం బ్యాగ్లు అవి ఎదురివ్వాలి కదా, ఇతర మీకు చూపిస్తాను రండి. ఎంట్రన్స్ గేట్ అండి ఇది. ఇంకోండి, మనకంటే ముందు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు బ్యాగులు ఇవ్వడానికి. రండి బ్యాగులకి ఎలా ఎంటర్ చేయాలంటే చూద్దాం. అట్లాగే కనిపిస్తుంది కదండి, ఫైవ్ నెంబర్ దగ్గర అయితే మనం బ్యాగులు ఇవ్వాలంట. ఇక్కడ మనం ఇప్పుడు బ్యాగులు ఎంటర్ చేసి స్లిప్పులు తీసుకోవాలంట. రండి తీద్దాం.
పక్కనే మన బ్యాగులు ఉన్నాయి, ఇవి చూడండి. అట్లాగే మీకు విషయం తెలుసా, అమెరికాలో ఎయిర్పోర్ట్లో అయితే మనకి బ్యాగులు ఇవ్వడానికి అయితే మనకు తెలియకపోతే మన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరైనా అయితే కూడా రావచ్చు. బ్యాగులు ఇచ్చే వరకు అయితే ఉండొచ్చండి, తర్వాత రాకూడదు. అదే ఇండియా ఎయిర్పోర్ట్లో అయితే ఎవరి బ్యాగులు వాళ్ళు ఇచ్చుకోవాలన్నమాట, బయట వాళ్ళని అయితే రానివ్వరు ఇండియా ఎయిర్పోర్ట్లో. కానీ మన బ్యాగులు ఇందులో ఎంటర్ చేయాలట.
So you have two, you have four. So check it.
చూడండి, కంప్యూటర్ దగ్గర ఆవిడ ఉందండి. ఆవిడకి అన్నీ చెప్తే అందులో మనకి బ్యాగులకి బోర్డింగ్ పాస్ అన్నీ కూడా తీసింది ఆవిడ. ఇవేనండి బోర్డింగ్ పాస్. కూడా బ్యాగులకి కూడా స్టిక్కర్ లాగా అలా తీసారు. అవి మనం బ్యాగులు బిగించుకొని మనం లైన్లో ఉండి అయితే బ్యాగులు ఇచ్చేయాలి. రండి వెళ్దాం, అందరు వెళ్తున్నారు కదా. చూడండి, అట్లాగే ఈ పేపర్లో ఏ బ్యాగులో ఏం పెట్టకూడదు, ఏ వస్తువులు ఏ బ్యాగులో పెట్టాలనేది పేపర్లో అయితే రాశారు. చూడండి, అన్నీ కూడా ఈ పేపర్లో అయితే ఉన్నాయి. చూడండి, మీకు చూపిస్తున్నాను. చూసారు కదా. ఇప్పుడు మన బ్యాగులు అయితే ఇంకో మన ఎదురు ఇంకా జనం ఉన్నారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత మన బ్యాగులు కూడా ఇచ్చేద్దాం రండి.
Any rechargeable batteries, medications, laptop, iPad in here?
మనకి wait
Uh,
Let's see your I D.
బ్యాగులు అక్కడ పెట్టాను. మన పాస్పోర్ట్ అయితే అడిగింది, ఇచ్చాను, చూస్తుంది.
Who, who's Naga?
uh, Naga is
Missus wife wife అది కూడా ఇచ్చి.
she's sitting over there, and here is the passport. Here it
అంటే ఇక్కడ వీళ్ళ దగ్గర మిస్సెస్ అనకూడదు, వైఫ్ అని అని చెప్పాలట.
All right. And you are, what's your name again?
three bags.
Yeah, Naga. Okay.
Three bags,
Oh, good.
This is
The I D, yes.
your I D?
Weight's good though?
three bag
Yeah.
Okay, come on.
ఇది కూడా బ్యాగులు అయితే ఇచ్చేయండి. చూడండి ఎట్లా పడేస్తుందో అలాగే వేస్తారు బ్యాగులు. మన బ్యాగులు అయితే ఇచ్చేద్దాం, అయిపోయింది. మనం ఇప్పుడు బోర్డింగ్ ప్యాడ్ తీసుకుని అయితే మనం మన గేట్ దగ్గరికి అయితే వెళ్దాం రండి. అట్లాగే మన గేట్ వచ్చి ట్వంటీ నైన్ అటండి, ఎక్కడో చూసుకుని అయితే వెళ్దాం రండి. అట్లాగే ఎయిర్పోర్ట్ అయితే చాలా పెద్దదట, ఇదంతా క్లియర్గా అయితే చూపిస్తాను రండి, నాతో వచ్చేయండి. అట్లాగే ఈ వీడియో ఎక్కడ క్లిప్ చేయకండి, ఎందుకంటే ఇదంతా ఎయిర్పోర్ట్ మీకు చూపిందామని చెప్పేసి నేను తీసుకుంటా అయితే వెళ్తున్నాను రండి.
చూసారు కదా బోర్డు, ఒకటి నుంచి నలభై వరకు గేట్లు ఇట్లా వెళ్ళాలంట. ఇప్పుడు ఇక్కడ వరకు కూడా మనకు కూడా ఎవరైనా రావచ్చు. ఇక్కడ నుంచి ఎవ్వరూ రావడానికి అయితే లేదు, మనమే వెళ్ళాలండి ఇక్కడ నుంచి. రండి ఒకసారి అన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను, రండి కూడా. ఇంకోండి ఎదర బోర్డింగ్ పాస్ అడుగుతున్నారు, ఫ్లైట్ ఎక్కే వాళ్ళు మాత్రమే వెళ్ళాలి ఇక్కడ నుంచి.
Boarding pass, boarding pass. Keep the line, boarding pass, please. Keep going.
ఎదరకు వచ్చాం కానీ ఇక్కడ ఎవరో కనిపిస్తలేదు. సరే రండి, ఎవరైనా కనపడతారేమో చూద్దాం. ఈ మలుపు తిరిగిన తర్వాత అయితే కనిపిస్తున్నారు. సరే వెళ్దాం రండి. ఇక్కడ వచ్చి ఫుల్ చెకింగ్ అనమాట. ట్రే ఇస్తారా, ట్రేలో సెల్లు, బెల్ట్లు, అలాగే బూట్లు, మన దగ్గర ఏ వస్తువు ఉంటే ఆ వస్తువు ట్రేలో వేసేయాలన్నమాట. అటువైపు వెళ్ళిన తర్వాత తీసుకోవాలి. అట్లాగే చెక్కింగ్ అయిపోయింది, ఇటువైపు వచ్చాం. ఇంకో బ్యాక్ ఒకసారి చూపిస్తాను చూడండి. సెల్ ఎలా లేకపోతాం అట్లా కాదండి, మన సెల్ కూడా మరి ఆ చెక్కింగ్ ట్రైల్ వేయాలి కదా, అందుకే తీయలేదనమాట. అక్కడ జరుగుతుంది అనమాట చెక్కింగ్ అంతా. చూసారు కదా, వెనక్కి ఎదరికైతే వచ్చాం. ఇప్పుడు మనం అట్లాగే మన గేట్ నెంబర్ వచ్చి ట్వంటీ నైన్ అనమాట. చూసుకుని అయితే వెళ్దాం రండి. చెక్కింగ్ అయిపోయిన తర్వాత ఒకటి నుంచి నలభై ఇలా వెళ్ళాలి, మళ్ళీ మనం వెళ్దాం. లోపలికి వచ్చిన తర్వాత అయితే మనకి ఏం అర్థం కాదు, ఎక్కడికి వెళ్ళాలో అయితే తెలియదు. కాకపోతే కంగారు పడక్కర్లేదు, ప్రతి దిక్కుని కూడా బోర్డులు ఉంటాయండి, అది రాసి ఉంటే జాగ్రత్తగా చూసుకుంటూ అయితే వెళ్ళొచ్చు. రండి వెళ్దాం. అట్లాగే లోపలికి వచ్చిన తర్వాత ఏం తెలియకపోయినా పర్లేదు, మన బోర్డింగ్ పాస్ మీద అయితే మన గేట్ నెంబరు అట్లాగే ఫ్లైట్ నెంబరు చూసుకుంటే సరిపోద్ది. ప్రతి దిక్కుని మీకు కనపడతా ఉంటుంది. అది చూసి అయితే షాపులు అవి ఉన్నాయి, ఇక్కడ మనం ఏ కావాలితే కొనుక్కోవచ్చు అనమాట. షాపుల దగ్గరకు వచ్చాం. ఇలాగా పదిహేను మనకి నెంబర్లు, నెంబర్ని బట్టి మనం గేట్ కాడికి అయితే వెళ్ళాలి. వెళ్దాం ఒకసారి అలా వెళ్దాం. ఓకే, మనది ఎంత ఇరవై తొమ్మిదా? మనది ఇరవై తొమ్మిది, ఇక్కడ పదహారు పదిహేడు ఇరవై తొమ్మిది అనమాట. ఎక్కడైనా కావాలంటే డ్రింక్స్ అయ్యి ఇక్కడ తీసుకోవచ్చు. డ్రింక్ ఇంకా ఇప్పుడు ఇరవై తొమ్మిదికి వెళ్ళాలి మనం. మన గేట్ నెంబర్ ఇంకో పదహారు పదిహేడు, అలాగే ఇరవై తొమ్మిది. ఇంకా వాష్రూమ్స్ కాదు ఇక్కడ ఉన్నాయి.
వచ్చి వాష్రూమ్ అని రెస్ట్ రూమ్ అని రాసి ఉంటుంది అనమాట. రెస్ట్ రూమ్కి అయితే వెళ్ళొచ్చాను, వెళ్దామండి. ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదికి వెళ్దాం. ఇప్పుడు ఆల్రెడీ పద్దెనిమిదిలో ఉన్నాం. ఇంకా ఇక్కడ మందు కాలితే దొరుకుద్ది అనమాట. ఇక్కడ మందు మందు కాలితే తీసుకోవచ్చు. ఇక్కడ పద్దెనిమిదో నెంబర్ వాళ్ళు వెయిటింగ్ హాల్ అనమాట. ఇది పద్దెనిమిదో నెంబర్ వాళ్ళు వెయిటింగ్ హాల్ ఇది. అలాగే ఎక్కడైనా ప్యాకెట్స్ కాలితే కొనుక్కోవచ్చు ఆల్రెడీ. ఇవ్వండి ఇక్కడ చూడండి, ఇరవై టు నలభై గేట్, మంది ఇరవై తొమ్మిది. ఇక్కడైతే డ్రింక్స్ తీసుకొచ్చు అనమాట. డ్రింక్స్ ఎక్కడికక్కడికి రెస్ట్ రూమ్స్ ఉన్నాయి. ట్వంటీ ట్వంటీ తాగడానికి ప్లేస్. అమ్మా ట్వంటీ ఫోర్ దగ్గరలో వచ్చేసాం. ఇక్కడ నడలేకపోతే కనుక దీని మీద వెళ్ళొచ్చు అనమాట. దీని మీద నుంచి ఉంటే వెళ్ళిపోవచ్చు. అంటే ఎయిర్పోర్ట్ వచ్చి చాలా పెద్దదండి, చాలా లెక్క నడాలి. అంచేత అక్కడక్కడ మనకి నడకుండా దీని మీద నుంచి ఉంటే ఇదిగో అలా వెళ్ళిపోద్ది అనమాట. ఇలాగా చూసారా వెళ్తుంది కదా. ఇక మనం ఇలాగ హ్యాండిల్ మీద చేయి ఇలా వేసుకుని వెళ్ళిపోవచ్చు. అదిగో ఇగో ఇలా ఫాస్ట్గా ఇక్కడ అయిపోయింది కదా, దిగేచ్చు. ఇలాగ అది దిగేసాం అనమాట. ట్వంటీ ఫైవ్కి అయితే వచ్చాం. ఇంకా ట్వంటీ నైన్కి వెళ్ళాలన్నమాట మనం. ఎయిర్పోర్ట్లో అయితే చాలా బాగుందండి. ఎయిర్పోర్ట్ అయితే చాలా బాగుందండి. చికాగో ఎయిర్పోర్ట్, ఇంత పెద్ద ఎయిర్పోర్టు ఇక్కడ లేదు. మనకి చైర్ పెట్టుకున్నప్పుడు ఆ చైర్ వస్తుంది అన్నమాట. చైర్ మీద తీసుకెళ్ళిపోతారు.
అట్లాగే ఎయిర్పోర్ట్లో ప్రతి దిక్కుని కూడా అలా స్క్రీన్ ఉంటుందండి. దీని మీద అయితే మనకి ఫ్లైట్ నెంబరు అట్లాగే గేట్ నెంబరు కూడా ప్రతి దిక్కుని కూడా ఉంటాయి. మన ఫ్లైట్ నెంబర్ వచ్చి నాలుగు వందల అరవై మూడు అంట. చూడండి ఎక్కడ ఉందో ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇక్కడ చూడండి ఒకసారి స్క్రీన్ చూడండి. ఇదిగో చూడండి ఇక్కడ బోర్డులో చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి నాలుగు వందల అరవై మూడు. ఇదిగో బోర్డు చూస్తున్నారు కదా, మన ప్లేట్ నెంబర్ వచ్చి నాలుగు వందల అరవై మూడు అనమాట. అలా ప్రతి దిక్కునే ఉంటుంది ప్లేట్ నెంబర్ అన్నీ కూడా. ఎంత బాగుందో ఎయిర్పోర్టు, సూపర్ అనమాట ఇది. చూస్తున్నారు కదా ఎయిర్పోర్ట్ అయితే చాలా చాలా బాగుంది కదా. రండి నాతో ఇంకా చూద్దాం. ట్వంటీ ఎయిట్ అనమాట ఇది. నెక్స్ట్ వచ్చే గేట్ అయితే మాదేనండి. అమ్మయ్య వచ్చాడు బాబు, చాలా లెక్క నడవాల్సి వచ్చింది. చాలా పెద్దది కదండి ఇది ఎయిర్పోర్ట్. ఇప్పుడు మా గేటు మా ప్లేట్ నెంబర్ అయితే చూపిస్తాను రండి.
అది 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 నాలుగు వందల అరవై మూడు ఆరున్నర ఇరవై తొమ్మిది అనమాట ఇక్కడ.
మేము ఎక్కబోయే ప్లేట్ నెంబర్ వచ్చి నాలుగు వందల అరవై మూడు, ఇంకా అట్లాగే గేట్ నెంబర్ ఇరవై తొమ్మిది. ఇంకోటి ఇక్కడ ఈ పక్కన అయితే మనం కూర్చోవాలన్నమాట. ఇంకో ఆ గేట్లోంచి అయితే మనం ప్లేట్ ఎక్కటాకైతే వెళ్ళాలి. ఇంకా టైం ఉంది, ఇందులో కూర్చుందాం. ఈ పక్కన గ్లాసులోంచి అయితే మన ఎక్కబోయే ప్లేట్ అయితే కనిపిస్తుంది. గ్లాసులోంచి చూపిస్తాను రండి చూడండి. చూడండి అదే అండి మన ఎక్కబోయే ప్లేట్ అదే. అంటే గ్లాసులోంచి క్లియర్గా కనపడతలేదు చూడండి, దగ్గర జూమ్ చేస్తాను ఇంకా. మన ఎగ్జిట్ గేట్ నుంచి ఆ ప్లేట్ ఎక్కొచ్చు అనమాట. అలాగా గేట్ నుంచి వచ్చి అలా లోపలికి వస్తాం. చూసాం కదా ప్లేటు. సరే ఇంకా టైం ఉంది కదా, మీకు ఇక్కడ కొన్ని టాల్స్ అవి ఉన్నాయి లోపల, అన్నీ కూడా చూపిస్తాను రండి నాతో.
చూడండి, ఇంకా టైం ఫైవ్ అట్లా అయింది, ఇంకా అన్ని షాపులు అయితే తీయలేదు. ఇంకోండి ఏదో ఒక షాప్ అనమాట, ఇంకా చూశారు కదా. అలాగే ఇంకా షాపులు ఉన్నాయి కొన్ని, చూద్దాం రండి. ఇంకోండి ఇది ఒక షాపు. ఇంకా టీ షాపులు అవి అన్నీ తీయలేదనమాట. ఏమో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండే షాపులు అనేవి ఇవి ఎయిర్పోర్ట్లో. అట్లాగే ఇది ఒక షాప్ అండి. ఎదర మెయిన్ హాల్ ఉంది, హాల్లోకి అయితే వెళ్ళి చూపిస్తాను మీకు. హాల్ అయితే చాలా చాలా అయితే బాగుందండి. ఇంకో ఇది ఒక రెస్టారెంట్ అనేది ఇంకా ఓపెన్ కాలేదు, ఇంకా ఓపెన్ చేయలేదు ఇది. ఇదిగోండి అక్కడ అదో గేటు, థర్టీ టూ అంటారు గేట్ అది. ఇదిగోండి ఇంకా అదో గేట్ ఉంది. ఇలా వరుసగా గేట్లు ఉంటాయి. ఒకటి కానించి ఫార్టీ గేట్స్ అని ఉంది కదా. ఇదిగోండి చూడండి, ఈ హాల్ అయితే ఎంత బాగుందో. మెయిన్ ఇక్కడ సెంటర్ పెద్ద హాల్ అనమాట ఇది. చాలా బాగుందండి హాల్ అయితే అనేది. ఈ హాల్ అంతా కూడా మీకు రౌండ్ వేసి చూపిస్తాను నీకు, రండి నాతో. చూడండి ముప్పై రెండు ఇక్కడ నుంచి వచ్చి ఎయిర్పోర్ట్ అయితే ఎట్లా ఉందో, అద్దరిపోయింది కదా. ఇది ఇక్కడ బార్ అనమాట, ఇది బార్. ఇంకోటి ఇలా ఇలా ఒక రౌండ్ వేద్దాం. ముప్పై మూడు టు నలభై. ఇంకోటి ఎంత బాగుందో చూడండి ఎయిర్పోర్ట్. ఇంకోటి ఇలా ముసలి వాళ్ళని అయితే ఇలా వీటి మీద తీసుకొస్తారనమాట. ఇలా మన తెలుగు వాళ్ళే. చూడండి ఎయిర్పోర్ట్ అసలు ఇందులో ఏం తెలియదు అనమాట. ఎంత క్లాస్ ఉందో చూడండి ఎయిర్పోర్ట్, సూపర్ కదా ఇది. ముప్పై ఆరు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు నలభై ఫార్టీ. ఇక్కడ రెస్ట్ రూమ్ చూడండి ఎంత బాగుందో. చికాగో చికాగో చూడండి, చికాగో. ఇక్కడ రెస్ట్ రూమ్ చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి అసలు. చూసారు కదా వీడియో. అట్లాగే ఇంకా ఎయిర్పోర్టు అట్లాగే ఫ్లైట్ ఎక్కుతాయి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు నేను ఇంకా చూపిస్తాను. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ స్విచ్ కూడా నొక్కండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.